దీని ద్వారా అఫర్మేషన్స్ మీ మీ అంతటి మీరే డెవలప్ చేసే విధంగా పెడతాం. దాన్ని మీరు ఐదు రోజులు ప్రాక్టీస్ చేస్తారు.
ఓకే గురుగారు.
ఐదు రోజులు ఎందుకు చేస్తాం? మీరు అడగాలి నన్ను.
<chuckles>
పది రోజులు ఎందుకు చేయకూడదు? అడగచ్చు, మీకు అడిగే హక్కు ఉంది.
ఓకే గురూజీ.
అర్థమవుతుందమ్మా. లా ఆఫ్ అట్రాక్షన్ ఎవరు చేస్తారు? నేను చేస్తానా, మీరు చేస్తారా?
<chuckles> మేమే గురూజీ.
ఫస్ట్ టైమ్ కదా గురువుగారు. అందుకే మాకు గూడా కొంచెం అర్థం అయితలేదు గురువు. అందుకే కొంచెం ఒక టెన్ ఆహ్, టూ డేస్ తర్వాత మాకు తెలిసిపోతది గురువుగారు.
అడగండి.
ఏం భయపడద్దు, మీరు నిర్మోహమాటంగా అడగచ్చు, ప్రశ్నించవచ్చు. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ మీరు చేసేది, నేను కాదు చేసేది.
అవును.
అవును గురువుగారు.
కొన్ని సాధనలు ఏంటంటే గురువు చక్కగా మీ చేత చేయించవచ్చు, దగ్గరుండి నేను చేస్తూ ఉంటా అమ్మా మీరు చేయండి అని చెప్పి కొన్ని చెప్తాం.
అవును గురూజీ.
అవును.
అవును గురూజీ.
ఆ వ్యవస్థ కాదు లా ఆఫ్ అట్రాక్షన్ అనేది.
హ్మ్.
ఓకే.
మర్కట కిషోర న్యాయం, మార్జాల కిషోర న్యాయం అని రెండు ఉంటాయి, రెండు రకాల విద్యలు ఉంటాయి.
హ్మ్.
హ్మ్.
కొన్ని విద్యల్లో మార్జాల కిషోర న్యాయం ఉంటుంది. అంటే పిల్లి తన పిల్లల్ని నోట్లో పెట్టుకుని తీసుకెళ్తుంది, అవునా?
అవునవును గురువుగారు.
ఇప్పుడు యోగా, Meditation, ప్రాణ సాధన ఇలాంటివి అనుకోండి, నేనే జాగ్రత్తగా ఇదిగో ఇలా చేయండి అమ్మా, ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పుకుంటూ వెళ్తాను.
హ్మ్.
అవును.
ఇది లా ఆఫ్ అట్రాక్షన్ మర్కట కిషోర న్యాయం. మీరు నన్ను పట్టుకోవాలి,
అవును గురువుగారు.
ఓకే గురూజీ.
నేను నా పాటు నేను చెప్పుకుంటూ వెళ్తా, నాకు వచ్చు అన్ని, ఏ టు జెడ్ వచ్చు.
హ్మ్.
అవును గురు.
అర్థమవుతుందండి. నేనే నాకు మీరు మీరు ప్రశ్నిస్తూ ఉంటే, ఆపుతూ ఉంటే, ఆహా మీకు ఇది ఇక్కడ అర్థం కాలేదు కదా, ఇక్కడ వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాం. అర్థమవుతుందమ్మా.
అర్థమైతుంది గురు.
ఓకే గురూజీ.
Law of attraction five days లో మీరు మీ సంకల్పాన్ని సిద్ధించుకోగలిగే కాన్షియస్ ని డెవలప్ చేసుకుంటారు. ముందే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మీ
సరే గురూజీ.
ఓకే.
సంకల్పాన్ని సిద్ధించుకోగలిగే ఎనర్జీని డెవలప్ చేసుకోగలుగుతారు హండ్రెడ్ పర్సెంట్. అది
ఓకే గురూజీ.
ఏ అబద్ధాలు ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
<chuckles>
నేను కూడా నా సంకల్పాన్ని సిద్ధించుకోగలిగే కాన్షియస్ ని, నా సంకల్పాన్ని సిద్ధించుకోగలిగే ఎనర్జీని ఈ ఎఫ్ఆర్ఎస్ మెథడ్ ద్వారా చేసుకుంటూ వచ్చా. నేను మీకు చెప్పాలి కాబట్టి దగ్గర దగ్గరగా ఏడెనిమిది నెలల నుండి ఈ ఎఫ్ఆర్ఎస్ మెథడ్ ని ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తున్నా.
సరే.
ఓకే గురువుగారు.
అర్థమవుతుందా? నేను ఏం చెప్పినా సరే అది ముందు నేను నా మీద అప్లై చేసుకొని నేను ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతే మీకు చెప్తా.
ఓకే గురూజీ.
అర్థమవుతుందండి. మీరు భయపడాల్సిన అవసరమే లేదు,
కొంచెం ఫస్ట్ టైమ్ కదా గురుగారు. అందుకోసం మేము కొంచెం ఆలోచిస్తున్నాం అంతే.
ఆలోచించొద్దు,
<chuckles>
<laughs>
అడిగేసేయండి. ఏమైంది, నేనే కదా,
ఫస్ట్ టైమ్ మాట్లాడుతున్నాం కదా గురువుగారు. అందుకే కొంచెం ఎవరికైనా భయముంటది గురుగారు. మేము ఇప్పుడు అందరం ఫస్ట్ టైమే కాంటాక్ట్ అయినాం కదా గురుగారు, అందుకే కొంచెం ఆలోచిస్తున్నాము.
ఎందుకు భయం?
టూ డేస్ అందరు అడుగుతారు గురుగారు, ఇప్పుడు మీరు కొంచెం పరిచయం అయితే ఇంకా అందరు అడుగుతారు.
ఏం ఆలోచించకండి, అది ఏం ఏం ఆలోచించక్కర్లేదు. నన్ను నన్ను తీసేసేయండి. ఇక్కడ మీరు గెలవాలి, నేను నెగ్గాలి, నా బ్లాకేజ్ నేను తీసేసుకోవాలి. ఎందుకు తీసుకోవాలో చెప్పమంటారా? రేపొద్దున మీ పిల్లలు కూడా అదే బ్లాకేజ్ ఉండకూడదు.
అవును గురూజీ.
అవును గురు.
అర్థమవుతుంది. మన నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు ఈరోజు నేను బీపీ షుగర్లతో పోయాను అనుకోండి, రేపొద్దున నా పిల్లలకు కూడా బీపీ షుగర్లు ఉంటాయి.
అవును గురుగారు.
హ్మ్.
ఆస్తులు అందించినట్టుగా బీపీ షుగర్లు, థైరాయిడ్లు, హార్ట్ బ్లాక్లు ఇవే అందించాల్సింది.
నో.
మా తాత చాలా డేరింగ్, అదే ధైర్యం వచ్చింది పిల్లలకి అని చెప్పుకోవాలి.
అవును గురువుగారు.
అవునా కదా?
అవును గురు
మన ఎనర్జీస్ వెళ్ళాలి, మన శక్తి చైతన్యాలు తర్వాత తరానికి వెళ్ళాలి, కానీ మన బలహీనతలు కాదు.
ఉమ్.
కాబట్టి మనం మన కోసం ఎంత చేస్తాం, మన తర్వాత తరాల కోసం అనే మన పూర్వీకుల నుండి అదే స్పృహ మన తర్వాత తరాలకు అందించాలి, మన తర్వాత తరాలకు అందించాలనే కదా ఇంత పెద్ద సైన్స్ వాళ్ళు డెవలప్ చేసింది.
అవును గురువుగారు.
అర్థమవుతుందండి. మన భారతదేశంలో పుట్టని సైన్స్ వేరే ఏ దేశంలోనూ లేదు.
అవును గురు అవును గురూజీ.
అర్థమైన అందులో ఏ సందేహం లేదు. మన దానిలో డెవలప్ కానిది, మన దానిలో లేని సైన్స్ వేరే ఏ దేశంలో లేదు. మన సైన్స్నే మేము డెవలప్ చేసి దాన్ని మీకు తేలిగ్గా అందించే ప్రయత్నం అనమాట.
అవునవును గురుగారు.
పూర్తి గైడెన్స్ అందిస్తాము. తెలుసు కదా, ఇప్పుడు టెన్ సెషన్స్ ఉంటాయి. నెక్స్ట్
ఓకే గురూజీ.
ఎప్పుడైనా సరే మనం రెండు మూడు కోరికలు ఉన్నాయనుకోండి,
అవును గురువుగారు.
ఈ రెండు మూడు కోరికల్లో హైయెస్ట్ కోరిక ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేయాలి.
ఓకే గురూజీ. అంటే గురూజీ
అప్పుడు లోయెస్ట్ అన్నీ తీరిపోతాయి.
ఓకే గురూజీ.
ఇప్పుడు వాళ్ళు అమృతం మీద ఫోకస్ చేశారు కదా,
అవును గురుగారు.
ఓకే గురూజీ.
లక్ష్మీదేవి వచ్చేసింది, ఉచ్చైశ్రవం వచ్చేసింది, అన్నీ వచ్చేసినాయి కదా లోయెస్ట్ అన్ని.
అవును గురుగారు.
అవును గురూజీ.
అలాగే మనకు మూడు నాలుగు సంకల్పాలు ఉంటే ప్రధానమైన హై కాన్షియస్ ని కోరుకునే సంకల్పాన్ని మీరు నాకు చెప్తే దానికి మేము గైడెన్స్ ఇస్తాం.
ఓకే గురూజీ.
అర్థమవుతుంది. ఇంకా మీకు అర్థమైంది కదా, క్లాస్ ఇలా ఇలా డిజైన్ చేశాం. ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ ఉన్నారు, బిజినెస్ లో ఆల్రెడీ స్టూడెంట్స్ ఉన్నారు, అన్ని వ్యవస్థల్లోనూ ఉన్నారు. చక్కగా వాళ్ళతో మీరు కలుస్తారు. చక్కగా డిస్కషన్ సెషన్స్, గ్రూప్ సెషన్స్ ఎంత చేయగలిగితే అంత మనం ఈ ఈ శిక్షణలో ఉంటుంది.
ఈ రోజే మాకు ఒక
ఓకే గురూజీ.
అర్థం
కాల్ వచ్చింది గురువుగారు.
అమ్మా?
ఒక రియల్ ఎస్టేట్ లో ఒక ల్యాండ్ గురించి నాకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అందులో నాకు ఎయిట్ లాక్స్ వస్తుంది. మీ క్లాస్ అటెండ్, అసలు క్లాసే అటెండ్ కాలేదు. మార్నింగ్ నేను డ్యూటీలో ఉన్నాను గురువుగారు. కానీ నాకు అంత పాజిటివ్ ఎనర్జీ వచ్చింది మీతో మాట్లాడిన తర్వాత. నాకు అసలు చాలా మంచిగా అనిపిస్తుంది గురువుగారు, చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
అంతే అమ్మా. అమ్మా
నాకు చాలా సంతోషంగా ఉంది గురుగారు. మేము
మనకేం లేదు, మనం ఎనర్జీస్ డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా పాజిటివ్ వాతావరణం క్రియేట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఈ ఇంటర్వ్యూ విన్న తర్వాత నాకు చాలా ఎనర్జీ వచ్చేసిన తర్వాత మీతో మాట్లాడిన తర్వాత నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది గురువు గారు.
Okay
అర్థమవుతుంది. మీరు ఇంకో ఇంకొకటి కూడా చెప్తాను, మీరు లౌకికమైనటువంటి అంశాల్లోకి వెళ్ళరు, ఆధ్యాత్మికమైన వైపే వస్తారు.
అర్థమైంది.
okay Guruji.
అవును గురువు.
అర్థమవుతుందండి. మీరు ఎక్కడా కూడా వస్తు దృష్టితో వెళ్ళిపోయి వ్యవస్థ జరగదు, ఆధ్యాత్మికంగా ఎదుగుతారు మళ్ళీ.
ఉమ్.
Okay Guruji.
అర్థమవుతుంది. అది మన సనాతన సంస్కృతిలో ఉండే ప్రత్యేకత. ప్రతిదీ ఆరోగ్యాన్ని ఇస్తుంది, అలాగే మానసిక వికాసాన్ని ఇస్తుంది, బుద్ధిపరమైనటువంటి వికాసాన్ని ఇస్తుంది, ఆత్మికమైనటువంటి సంతృప్తి కూడా కలగాలి.
Okay Guruji.
అర్థమవుతుందమ్మా?
Okay Guruji.
okay గురు.
కేవలం డబ్బులు ఉంటే సరిపోతుందా?
లేదు గురూజీ.
ధైర్యం కూడా ఉండాలి గురు.
లేదు.
మనసు ప్రశాంతంగా ఉండాలి, టెన్షన్.
ఆ వీటి మీద మన సనాతన సంస్కృతి ఫోకస్ చేస్తుంది కాబట్టి మీరు ఆధ్యాత్మికంగా ఎదగడం కూడా ఈ శిక్షణలో ఉంటుంది. దాన్ని కూడా జాగ్రత్తగా తీసుకుంటేనే మనం సృష్టి సిద్ధాంతాలకు అనుగుణంగా వెళ్తాం.
ఓకే.
ఓకే.